విజయవాడలో అండి మనకి ప్రసాదంపాడులో ఒక బెస్ట్ బడ్జెట్లో 2 BHK flat అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చండి. ఈ ప్రాపర్టీ మనకి ప్రసాదంపాడులో అయితే వస్తుంది. హైవే కండి జస్ట్ ఒక 150 మీటర్స్ దూరం అయితే ఉంటుంది. అక్కడ మార్కెట్ వాల్యూ చూసుకున్నా కూడా అండి మనకి 35 లక్షలు అట్లా పైన ఉంటుందన్నమాట. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్ చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది. ఫ్లాట్ వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్ అయితే ఉంటుందండి. మనకి మెయిన్ డోర్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ వస్తుందండి. ఎస్ఎఫ్టీ చూసుకుంటే మనకి 930 ఎస్ఎఫ్టీ, అలాగే దానికి అన్డివైడ్ షేర్ వచ్చేసి 32 గజాలు అయితే ఇస్తున్నారండి. 32 స్క్వేర్ అయితే ఇస్తున్నారని చాలా బెస్ట్ ప్రాపర్టీ అవుతుందండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 19,89,000 అండి. ఇది మనకి స్టార్ట్ అవుతుంది ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి నవంబర్ 27 అండి. మనకి 28వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. నవంబర్ 27 లాస్ట్ డేటు. చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వస్తుందండి. 2 BHK flat. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.